ఇవాళ జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయి ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా నేను పచ్చి కొబ్బరితో ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుందండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇంట్లో ఉండే తక్కువ ఐటమ్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కట్ చేసి చూపిస్తా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం వంట చేసే కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు ఈ స్వీట్ని. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. చూసారు ఎంత జ్యూసీగా ఉందో. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ మనము ఒక కొబ్బరికాయ తీసుకోవాలండి. ఒక కొబ్బరికాయ పొట్టుకొని తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. అలాగే పైన నల్ల చెక్కు ఉంటుంది కదండి, అది తీసేసుకోవాలి. నల్ల చెక్క తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి కొబ్బరి అంతా. మిక్సీ జార్లోకి వేసుకొని ఇది మనం ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్. అప్పుడే మనకు కొబ్బరి తురుములాగా వస్తుందండి. చూడండి ఇలా కొబ్బరి తురుములాగా వస్తుంది. మనం ఆపుతూ ఆన్ చేస్తే మిక్సీ పట్టుకున్నాం అనుకోండి ఉండలు లేకుండా ఇలా పొడి పొడిగా వస్తుందండి కొబ్బరి అంతా కూడా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. బాగా నైస్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఫిల్టర్ పెట్టుకొని ఇది ఫిల్టర్ చేసుకోవాలండి. కొబ్బరి పాలు అంతా తీసేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, కాస్త చిక్కగానే కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కొబ్బరి పాలు ఒకటిన్నర కప్పు తీసుకోవాలండి. కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మనము కొబ్బరి ఫిల్టర్ చేసుకున్నాం కదండి, కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడి ఉంటుంది కదండి, పిప్పు ఉంటుంది కదా, మనం పాలు తీసేసిన తర్వాత ఆ కొబ్బరినే తీసుకోవాలండి. ఆ కొబ్బరిని మీరు ఒక ఐదు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త పాలంతా మరిగేంత వరకు మరిగించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియంలో ఉంచుకొని కాస్త పాలు ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఫుల్గా మనం మైదా తీసుకోవాలి. జల్లించి తీసుకోవాలండి మైదా. మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు సిమ్లో ఉంచుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా బాగా పాలతో కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు అయితే పాలు కరెక్ట్గా సరిపోతుందండి. కప్పు ఫుల్గా మీరు మైదా తీసుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. సిమ్లోనే ఉంచుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత కమ్మగా ఉంటాయో తెలుసా తినేటప్పుడు. ఒక్కటి తినేది మొదలు పెట్టారంటే ఇంకెన్నానా తినేస్తారండి, అంత బాగుంటాయి. ఇదంతా చక్కగా కుక్ చేసుకోవాలండి. పిండి అంతా బాగా కుక్ చేసుకోవాలి. చూడండి ఇలా కుక్ చేసుకోవాలండి. బాగా సాఫ్ట్గా ఉండాలి పిండి.
చూడండి, చేతికి అంటుకోకుండా రావాలండి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది కాస్త లైట్గా చల్లారి పెట్టుకోవాలండి, ఎక్కువ చల్లారకూడదు. లైట్గా చల్లగా అయితే చాలండి. కాస్త వేడి మీదనే మనము పిండి అనేది బాగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. కాస్త వేడిగానే ఉండాలండి. అప్పుడే మనం చేత్తో ఇలా బాగా ఒత్తుకున్నామంటే చాలా సాఫ్ట్గా వస్తుంది పిండి. స్వీట్ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. చూడండి, అసలు ప్లేట్ కూడా అంటుకోకుండా వస్తుందండి పిండి. ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్వీట్ ప్రిపేర్ చేసుకుందామండి. చిన్న బాల్ లాగా తీసుకొని ఇలా చేత్తో బాగా ఒత్తుకోవాలి రౌండ్ షేప్లో. ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. చూడండి, చుట్టూ కూడా పగులు రాకుండా వస్తుంది. ఇప్పుడు మనము ఇలా జల్లి గరిటలాగా ఒకటి తీసుకోవాలండి. ఇప్పుడు దీని మీద పెట్టుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకున్నామంటే మంచి డిజైన్ వస్తుందండి. మీకు ఇలా జల్లి గరిట లేకపోతే కూడా మీరు చాకుతో కూడా ఈ డిజైన్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు వేడి మీదనే ఇలా అన్నీ ప్రిపేర్ చేసి ఉంచుకోవాలండి. కాస్త చల్లగా అయిపోయిందంటే పిండి కాస్త గట్టిగా అయిపోతుందండి. కాబట్టి మీరు కాస్త వేడి మీదనే ఇలా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ డిజైన్ అనేది వేడి మీదనే ప్రిపేర్ చేసుకోండి, చక్కగా వస్తుంది. ఇవి మనం ప్రిపేర్ చేసేలాగా ఇప్పుడు మనము చక్కెర పాకం ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒకటిన్నర కప్పు చక్కెర యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మైదా తీసుకున్నాం కదండి, దానికి ఒకటిన్నర కప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుందండి. దీనికి ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఎంత చక్కెర తీసుకుంటామో అంతే వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కెర పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. సేమ్ మనం గులాబ్ జామున్కి ఎలా చక్కెర పాకం చేస్తామో అలాగే ఉండాలండి, మరి చిక్కగా ఉండకూడదు, కాస్త పలచగానే ఉండాలండి పాకము. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే పసుపు ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చండి. మీరు కలర్ కావాలంటే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి, అసలు స్మెల్ రాదు. అలాగే ఇందులో ఒక కాల్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు కలర్ కావాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు కాస్త పాకం అనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా జిగురుగా ఉండాలండి. ఇలా జిగురుగుంటే చాలు, మరి చిక్కగా ఉండకూడదండి. కాస్త లైట్గా జిగురుగుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను అన్నీ ఇలా రెడీ చేసి ఉంచానండి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇందులో ఒక్కొక్కటి వేసుకోవాలండి. మరి ఓవర్ హీట్ ఉండకూడదండి ఆయిల్, కాస్త మీడియం హీట్లోనే మీరు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలాగే వదిలేసేయాలండి. ఒక నిమిషం తర్వాత మీరు గరిటతో కదపాలి.
చూడండి, ఒక్క నిమిషం తర్వాత గరిటతో మీరు ఇలా కదిపారంటే చక్కగా పైకి వస్తాయండి. కాబట్టి ఒక్క నిమిషం పాటు అలాగే వదిలేసేయాలి. మీరు వేసిన వెంటనే మీరు కదిపారనుకోండి విడిపోతాయండి. కాబట్టి ఒక్క నిమిషం పాటు వదిలేసిన తర్వాత మీరు ఇలా కదుపుకోండి, కరెక్ట్గా బాగా పైకి వస్తాయి. చూడండి, చక్కగా పొంగుతూ ఫ్రై అవుతున్నాయి. బాగా చక్కగా పొంగుతాయండి. మనం ఇందులో బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా ఏమి యాడ్ చేయలేదండి, కానీ చక్కగా పొంగుతూ ఫ్రై అవుతాయి. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. చాలా జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా కమ్మగా, చాలా బాగుంటాయి. అసలు మాటల్లో చెప్పలేనండి. ఈ స్వీట్ టేస్ట్ అంతా బాగుంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ స్వీట్. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుందండి. మీరు ఒక్కసారి తిన్నారంటే ఈ స్వీట్కి ఫిదా అవ్వాల్సిందే, అంత ఎమ్మీగా ఉంటాయండి. మీరు ఇంట్లో చేసి పెట్టి చూడండి, మిమ్మల్ని తెగ మెచ్చుకోక మానరండి. మీ ఇంట్లో వాళ్ళు అంత బాగుంటుంది స్వీటు. కాబట్టి మిస్ చేయకుండా ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కెర పాకంలో వేసేసుకుందామండి. వేడిపైనే మనం చక్కెర పాకంలో వేసేసుకోవాలి. అలాగే మనం ఇవి చేసే ముందు, ఫ్రై చేసుకునే ముందు చక్కెర పాకం చేసి ఉంచుకోండి, సరిపోతుంది. చక్కెర పాకం కూడా కాస్త వేడిగా ఉండేటప్పుడు వీటిని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మధ్యలో ఒక్కొక్కసారి తిప్పుతూ ఉండాలండి. అప్పుడు ఈవెన్గా చక్కెర పాకం అంతా బాగా పీల్చుకుంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి వీటిని. మరి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక టూ అవర్స్ పాటు పక్కన పెడితే చాలండి, చాలా సాఫ్ట్గా అయిపోతాయి. అదే మీరు ఒక గంట సేపు ఉంచారనుకోండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటే వేడి మీద తినండి, చాలా ఎమ్మీగా ఉంటాయి. నేను వన్ అవరే ఉంచానండి. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో. జస్ట్ వన్ అవర్ ఉంచితే చాలండి, చాలా జ్యూసీగా వస్తాయి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటాయి. చూడండి వన్ అవర్కి ఎంత జ్యూసీగా ఉన్నాయో. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత బాగుంటాయి. కానీ మీరు వేడి మీద తిన చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. మరి ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసి ఎలాగొచ్చా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.